ఒంగోలు బ్రిలియంట్ ఎడ్యుకేషన్ మెగాఫెయిర్ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమం ఒంగోలు ఏవన్ ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. ఈ సందర్భంగా KL UNIVERSITY విద్యా సంస్థల వారు అవగాహన సదస్సులు నిర్వహించి విద్యార్థిని విద్యార్థులకు ఇంజనీరింగ్ కు సంబంధించి కౌన్సిలింగ్ పై విద్యార్థులకు పలు సూచనలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో admissions director doctor J Srinivasarao, K L university A P Karnataka zonal head B Sivaramakrishna, మేనేజర్లు ఆర్ శేఖర్ బాబు, మస్తాన్ వలి, పార్థసారథి, హరీష్, సందీప్, పవిత్ర, ఆంజనేయ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం నాకు గ్యాప్ ఇస్తే నేను అనౌన్స్ చేస్తాను.
Good morning dear students, dear parents. ఇక్కడికి వచ్చిన స్టేజ్ మీద ఉన్న యూనివర్సిటీ ప్రతినిధులు, విద్యావేత్తలు, ప్రిన్సిపాల్స్, డీన్స్, ఫ్యాకల్టీస్ అందరికీ నా హృదయపూర్వక స్వాగత సమాంజలి. ఎంతో చక్కగా ప్రకాశం జిల్లాలో ఒక బ్రిలియంట్ విద్యా సంస్థ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ షేక్ నయీముల్లా బాషా గారు ఈ ప్రోగ్రాం అసలు నభూతో నభవిష్యత్తుగా ఎంత ప్రోగ్రాం కండక్ట్ చేయడం మాటలు కాదు. ఎంతో మంది కాలేజీ విద్యార్థుల్ని, వారి వారి తల్లిదండ్రుల్ని ఒకే వేదిక మీద తీసుకొచ్చి, అలాగే యూనివర్సిటీ ప్రతినిధుల్ని, విద్యా విద్యా సంస్థలన్నింటినీ ఒక వేదిక మీద తీసుకొచ్చి ఇంటర్మీడియట్ తర్వాత ఏ కోర్సు తీసుకుంటే బాగుంటుంది, సిఎస్సియా, ఈసీయా, త్రిపులియా, మెకానికల్, సివిల్ అంటే ఒక స్టూడెంట్కి ఒక కోర్సు ఇష్టం ఉండదు, అందరూ ఒక కోర్సు మధ్య ప్రపంచం ఉండదు. ఒకరు సిఎస్సి ఇష్టం ఉంటుంది, ఒకరు ఈసీ ఇష్టం ఉంటుంది, ఒకరు బైపీసీ స్టూడెంట్స్కి డాక్టర్ ఉండదు. అందరూ సిఎస్కి వెళ్ళిపోతే ప్రపంచం ఉండదు. ఒకరు మెకానిక్ ఎంతమంది అలాగే ప్రపంచం అసలు మనిషి లేకుండానే ఏఐతో ఆర్టిఫిషియల్ డేటా సైన్స్తోనే అసలు మేధా కృత్రిమ మేధాశక్తితో మనకి న్యూస్ కూడా మనుషులు లేకుండా మనకి ఏఐస్ ద్వారా మొత్తం టెక్నాలజీ మొత్తం మారిపోయింది. ఇప్పుడు నేను కేఎల్ యూనివర్సిటీ జోనల్ హెడ్ శివరామకృష్ణ. మా యూనివర్సిటీలో ఈ సంవత్సరం కొన్ని కంపెనీస్ ఇండస్ట్రీస్ అనుగుణంగా కొలాబరేషన్ అయిపోయి క్యాంపస్ కేఎల్ యూనివర్సిటీ క్యాంపస్లోనే అక్కడి నుంచి కంపెనీస్ మొత్తం మా క్యాంపస్లోనే కొలాబరేట్ అయిపోయి అక్కడే ల్యాబ్స్ క్రియేట్ చేసి మా క్యాంపస్లోనే ఇంటర్న్షిప్ ఏర్పాటు చేసి ఎవరికైతే మూడో సంవత్సరం సెకండ్ సెమిస్టర్లో ఇంటర్న్షిప్ ఇచ్చి, అంటే చాలా చాలా మంది కొంతమంది ఇంటర్న్షిప్ కోసం వేరే వేరే హైదరాబాద్, బెంగళూరు అట్లా వెళ్తుంటారు. కానీ మన యూనివర్సిటీ కేఎల్ యూనివర్సిటీ క్యాంపస్లో ఇండస్ట్రీ సైడ్ పరంగా మేము కొలాబరేట్ అయిపోయి ఈ సంవత్సరం వాళ్ళ ల్యాబ్సే మన క్యాంపస్లో క్రియేట్ చేసి వాళ్ళ ఇంటర్న్షిప్ ఇచ్చి కనీసం వెయ్యి మంది స్టూడెంట్స్కి మూడో సంవత్సరం సెకండ్ సెమిస్టర్ అయిపోయిన తర్వాత ప్లేస్మెంట్ ఇచ్చే ఘనత ఒక కేఎల్ యూనివర్సిటీకి సాధ్యం. మా ప్రెసిడెంట్ కోడే సత్యనారాయణ గారు గత నలభై ఐదు సంవత్సరాలుగా కేఎల్ యూనివర్సిటీ క్యాంపస్ని ఎంతో ఉన్నతంగా తీర్చిదిద్దుతూ ఎన్నో ఉపాధి అవకాశాలు. కేఎల్ యూనివర్సిటీ క్యాంపస్ లో దగ్గర దగ్గర ట్వంటీ సిక్స్ స్టూడెంట్స్ క్యాంపస్ వస్తారు డైలీ. ఇరవై ఆరు మంది students, not only one thousand, two thousand, three thousand కాదు, ట్వంటీ సిక్స్ థౌసండ్ స్టూడెంట్స్ వస్తారు. మన క్యాంపస్ లో డిగ్రీతో పాటుగా E C, B S C, BCom, B C A, BTech, C S C అన్ని కోర్సెస్ ఉన్నాయి. అట్లాగే లా కోర్సెస్ ఉన్నాయి. అట్లాగే బిఎస్సి ఫుడ్ టెక్నాలజీ, నీటికి సంబంధించి బైపీసీ స్టూడెంట్స్ కి ఫార్మా కోర్సెస్ ఉన్నాయి, బీ ఫార్మసీ, బయోటెక్నాలజీ. అట్లా లేటెస్ట్ గా మా క్యాంపస్ లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ప్రతి కోర్సులో మేము కోడింగ్ ఇస్తాం. ఒక సిఎస్ఏ కాదు, ప్రతి కోర్సులో మేము ఏఐఎస్ పెట్టాం. అంటే మార్పుకు అనుగుణంగా మనకి ప్రపంచంలో ఏ ఎలాంటి జాబ్స్ వస్తున్నాయి అంటే, ఒక బీసీఏ తీసుకున్నా మనకి సైబర్ సెక్యూరిటీ ఇస్తాం, ఒక ట్రిపుల్ తీసుకున్నా సైబర్ సెక్యూరిటీ ఇస్తాం, కోడింగ్ ఇస్తాం. ప్రతి కోర్సులో మనకి కంప్యూటర్ కోర్సు పెట్టేసి ఎవరికైతే ప్లేస్మెంట్స్ అంటే మనకి సపోజ్ బయోటెక్నాలజీ తీసుకున్న స్టూడెంట్స్ కి ఒక బయోటెక్నాలజీ, బయోఇన్ఫర్మాటిక్స్, బయోమెడికల్ ఇంజనీరింగ్ కాకుండా వాళ్ళకి సాఫ్ట్వేర్ కోడింగ్ నేర్పిస్తాం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నేర్పిస్తాం. అట్లా మనకి ప్రపంచ స్థాయిలో ఏవైతే ఉద్యోగాలు అందుబాటులో ఉన్నాయో దానికి అనుగుణంగా ల్యాబ్ క్రియేట్ చేసాం. చాలా గొప్ప విషయం, బ్రిలియంట్ విద్యా సంస్థల చైర్మన్ మన షేక్ బాషా గారు చాలా గొప్ప వ్యక్తి. ఆయన స్వార్థం కోసం చేసే పని కాదు ఇది. ఇక్కడ ప్రకాశం జిల్లా మారుమూల ప్రాంతంలో చాలా మంది వ్యవసాయదారులు ఉన్నారు. వాళ్ళకి నాలెడ్జ్ చాలా తక్కువ ఉంది. అంటే పేరెంట్స్ కి కొన్ని తెలియపోయి, అంటే ఒక వేదిక తీసుకొచ్చేసి ఎవరికి ఏ కోర్సు తీసుకుంటే బాగుంటుంది మీకు తెలియదు. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా యూనివర్సిటీస్ ఆయన స్టాల్స్ పెట్టారు. ఆ స్టాల్స్ పెట్టించడంలో ఆయన చాలా కృషి అద్- అద్భుతం అనమాట. ఎందుకంటే ఎవరు ఆ ఛాలెంజ్ కాదు తీసుకోరు. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఆయన అన్ని విద్యా సంస్థలు ఒక వేదిక తీసుకొచ్చి పెద్ద పెద్ద విద్యావేత్తలు ఇప్పుడు వచ్చారు. ఐఏఎస్ గారు వచ్చారు. ఎందుకు వచ్చారు? Not only ఇక్కడ ఐఏఎస్ గారు వచ్చారంటే దాని మీనింగ్ ఏంటి? భాషా గారి గొప్పతనం. గట్టిగా క్లాప్స్ కొట్టాలి. ఒక ఐఏఎస్ వచ్చి ఇక్కడ స్టేజ్ మీద ప్రసంగించారంటే భాషా గారి గొప్పతనం. ఎందుకంటే ఐఏఎస్ అంటే మన స్టేట్ ఫస్ట్ మనిషి, అదొక చాలా చాలా పవర్ఫుల్ లేడీ. అలాంటి వ్యక్తి వచ్చి మన భాషా గారికి ఇక్కడ స్టాల్ సందర్శించి ఇక్కడ వచ్చి వివరించారంటే అది భాషా గారి గొప్పతనం. కాబట్టి మీ అందరూ వివిధ రకరకాల కోర్సులు ఉన్నాయి. ఒక సిఎస్ఏ ప్రపంచం కాదు, ప్రపంచం మీకు టెన్త్ క్లాస్ వరకు ఒక ప్రపంచం. ఇక్కడి నుంచి మంచి స్టెప్ చేసి మీరు మంచి మంచి అవకాశాలు తీసుకొని జీవితంలో పైకి రావాలని కేఎల్ తరఫున పేరెంట్స్కి, స్టూడెంట్స్కి thanks చెప్తూ, భాషా గారికి, భాషా గారికి thank you much sir, thank you. జై హింద్, thank you.
ఇంత చక్కటి కార్యక్రమాన్ని నేను ఇంతకుముందు మాట్లా కాలేజ్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, అదేవిధంగా ఏ కోర్సులకి ఎక్కువ డిమాండ్ ఉంది, ఇవన్నీ కూడా చెప్పారు.